రేపే నాగుల పంచమి. సో ఈ రోజు శుక్రుడు మిథున రాశిలోకి వెళ్తూ ఉన్నాడు. సిద్ధి యోగమైన లక్ష్మీనారాయణ యోగం కూడా ఏర్పడబోతోంది. సో ఈ లక్ష్మీనారాయణ యోగం కారణంగా అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి రేపటి నుంచి అదృష్టంగా ఉంటుంది. వాటిలో మొదటగా కుంభరాశి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా ఈ కుంభరాశి వాళ్ళకి అదృష్టం తుమ్మ పంకలాగా పట్టుకుంటుందని చెప్పాలి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. నిరుద్యోగులకు కొత్తగా ఉద్యోగంలో చేరడానికి ఇది మంచి సమయం. మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగాల్లో జీతాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కుంభరాశికి రేపటి నుంచి అద్భుతంగా ఉంటుంది. ఇక మేషరాశి వాళ్ళకు కూడా పనిలో వృద్ధి సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు మరింత కష్టపడవలసి ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే అందుకుంటారు. జీవితంలో ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. సంపద పెరుగుతుంది. ఆర్థికంగా కూడా చాలా మీరు బలంగా ఉంటారు. మేషరాశి వాళ్ళకు కూడా రేపటి నుంచి అయితే వాళ్ళ రాశి అనేది మారే అవకాశం ఉంది. ఇక తులారాశి వాళ్ళకు కూడా దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది.